Praise Lord. Welcome to Daily Promise. అనుదిన వాగ్దానానికి మీ అందరికీ ఆహ్వానం. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు నికోదేము అనే పరిసయ్యుడికి తెలియజేస్తున్నాడండి. నికోదేము అనే పరిసయ్యుడు రాత్రి వేళ యేసు యొద్దకు వచ్చి, దేవా, నువ్వు దేవుని యొద్దకు, నువ్వు నిజమైన బోధకుడువు, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని నేను ఎరిగాను. దేవుడు నీకు తోడై ఉంటేనే నువ్వు ఇన్ని సూచక కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తావు. నువ్వు నార్మల్ మాలాంటి మనుష్యుడు అయితే కాదు, నువ్వే నిజమైన దేవుడివి అని నికోదేము అనే పరిసయ్యుడు దేవుని యొద్దకు వచ్చి ఈ మాట సెలవిచ్చగా యేసుక్రీస్తు అంటున్నాడు. ఏమని అంటే, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు ప్రతి క్రైస్తవులకి ఉన్న అత్యంత ప్రాముఖ్యమైన గురి, గోల్, ధ్యేయం, what is the destination, మన గమ్యం ఏంటి అంటే ఏం చెప్తామండి? What is your destination? మీ యొక్క గమ్యం ఏంటి? What is your goal? మీ యొక్క గురి ఏంటి అని మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు ఒక క్రైస్తవులుగా? నా గురి పరలోకానికి చేరడానికే, నా గురి నేను రాజ్యానికి, పరలోక రాజ్యంలో ప్రభుతో ఉండడానికే అని చెప్తాం కదండి. ప్రతి ఒక్క క్రైస్తవులకి ఉన్న గురి, ధ్యేయం, గమ్యం, గమ్యస్థానం చేరాలి అనుకున్నది ఏంటంటే పరలోక రాజ్యానికి చేరాలి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నారు, పరలోక రాజ్యానికి చేరాలి అంటే అది నార్మల్గా వెళ్ళిపోవడం అంటే అవ్వదండి. పరలోక రాజ్యానికి చేరాలి అంటే దానికి కొన్ని లక్షణాలు, కొన్ని కొన్ని క్వాలిటీస్ ఉండాలి. మన జీవితంలో కొన్ని అత్యంత ప్రాముఖ్యమైన శ్రేష్టమైన లక్షణాలు మన జీవితంలో ఉంటేనే మనం పరలోక రాజ్యంలో చేరగలుగుతాం అన్న విషయాన్ని గమనించాలి. దేవుడు అంటున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యంలో వాడు చూడలేడు, పరలోక రాజ్యాన్ని వాడు చూడలేడు అంటున్నాడు. నిజమే, మానవులమైన మనము క్రొత్తగా జన్మించాలి. మన జీవితంలో పాతవి తొలగిపోవాలి, పాత స్వభావం తొలగిపోవాలి, పాత ఆలోచనలు తొలగిపోవాలి, ఆ యొక్క పాపపు ఆలోచనలు తొలగిపోవాలి, పాపపు స్నేహాలు తొలగిపోవాలి, పాపపు మాటలు తొలగిపోవాలి, పాపపు వినికిడి తొలగిపోవాలి, పాపపు చూపులు తొలగిపోవాలి, పాపపు వీడియోస్ తొలగిపోవాలి. మనం క్రొత్తగా మరొక్కసారి జన్మించాలి. ఎలా, దేంట్లో జన్మించాలి అంటే క్రిందన వ్రాయబడి ఉంది. ఏమని అంటే, అప్పుడు నికోదేము అన్నాడంట, ముసలివాడైన నేను మనుష్యుడు ఎలాగూ జన్మింపగలడు? ముసలివాడైన మనుష్యుడు ఎలాగూ జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని యేసయ్యని అడిగాడంట. అప్పుడు యేసయ్య ఏం చెప్పాడంటే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నీటి మూలముగా మనం జన్మించాలి, పరిశుద్ధాత్మ మూలముగా కూడా మనం జన్మించాలి అండి. నీటి మూలముగా అంటే నీటి ద్వారా, నీటిలో బాప్తీసం తీసుకోవాలి. నేను ప్రభువైన యేసుక్రీస్తుని నిజ దేవుడిగా అంగీకరించాను, నేను దేవుని కొరకే లోకంలో బ్రతుకుతాను అని నీటి బాప్తీసం తీసుకోవాలి. అలాగే పరిశుద్ధాత్మ బాప్తీసం కూడా మనం పొందుకోవాలి. అప్పుడే మనం పరలోక రాజ్యానికి చేరగలుగుతామని ప్రభు సెలవిచ్చాడు. ఈనాడు చాలామంది నీటి బాప్తీసం చాలా క్విక్గా, ఈజీగా తీసేసుకుంటున్నారు. కొంతమంది డబ్బులు ఇచ్చి మరీ వారి అవసరతల కొరకు, అక్కర్ల కొరకు, వివాహం కొరకు అనుకుంటూ వారు రక్షణ పొందకపోయినప్పటికీ బాప్తిజం తీసుకుంటున్నారు. నీటి బాప్తిజం నువ్వు తీసుకున్నప్పటికీ నీ జీవితంలో పరిశుద్ధత లేకపోతే, నీ జీవితం దేవునికి అంగీకారంగా లేకపోతే పరిశుద్ధాత్మతో నువ్వు బాప్తిజం పొందుకోలేవు. నువ్వు పరిశుద్ధాత్మతో బాప్తిజం పొందుకోకపోతే పరలోక రాజ్యానికి చేరలేవు. పరిశుద్ధాత్మతో ఈ లోకంలో నింపబడితేనే కదా ఈ లోకంలో నువ్వు పరిశుద్ధంగా దేవుని కొరకు నిక్కాసుగా బ్రతకగలుగుతావు, దేవుని దృష్టికి ఇష్టంగా బ్రతకగలుగుతావు. అప్పుడు నీ ఇష్టమైన బ్రతుకును బట్టి ప్రభు మెచ్చుకొని నిన్ను పరలోక రాజ్యానికి చేరుస్తాడు. కాబట్టి మన జీవితంలో నీటి బాప్తిజం కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ బాప్తిజం కూడా కలిగి ఉండాలి. అప్పుడే దేవుని రాజ్యానికి చేరగలుగుతాం అన్న విషయాన్ని గమనించాలి. ఈ లోకంలో మరలా క్రొత్తగా మనం జన్మించాలి, పాత స్వభావాన్ని పాతి పెట్టాలి. మీరు 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఏమని అంటే, ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను అంటున్నాడు. నువ్వు క్రీస్తు యేసునందున్నట్లయితే నీవు నూతన సృష్టిగా మార్చబడతావు, క్రొత్తగా జన్మించగలుగుతావు. పాతవి గతించిపోతాయి, ఆ పాప లోకపు స్నేహాలు గతించిపోతాయి. మరలా నీ జీవితంలో ఉన్నాయి అంటే నువ్వు ఇంకా క్రొత్తగా జన్మించలేదని నువ్వు అనుకోవచ్చు. ప్రభువైన యేసు క్రీస్తు నందున్న ఎడల నీ మార్గం సరళమైపోయింది. నీ మార్గం ఒకప్పుడు వంకరి టింకరి మార్గం అయినా నువ్వు ప్రభువైన యేసునందున్న ఎడల నీ మార్గాన్ని దేవుడు సరళం చేస్తాడు. ఇరుకు మార్గం కాస్త విశాలంగా ప్రభు మారుస్తాడు. పాపపు మార్గం కాస్త పరిశుద్ధమైన మార్గంలో ప్రభు నిన్ను నడిపిస్తాడు. పాతవి గతించిపోతాయి నీ జీవితంలో, సమస్తము క్రొత్తదిగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని బాటలో నడుస్తావో, పరిశుద్ధతతో నింపబడతావో, పరిశుద్ధాత్మ చేత నింపబడతావో, దేవుని కొరకు నిక్కాసుగా ఎట్లా అయితే బ్రతుకుతావో అప్పుడు దేవుడు తన రాజ్యానికి నిన్ను హక్కుదారుడిగా, హక్కుదారురాలుగా చేశాడని నువ్వు నమ్మొచ్చు. ఈరోజు మీ జీవితంలో క్రొత్తగా జన్మించబడ్డారా? క్రీస్తు యేసునందు ఉన్నారా? పాతవి గతించిపోయాయా? మీ జీవితంలో సమస్తము క్రొత్తవయ్యాయా? ఒక్కసారి మీరే పరీక్షించుకోండి. పరలోక రాజ్యానికి చేరాలి అంటే క్రొత్తగా జన్మించాలి. నీటి బాప్తీసం మరియు పరిశుద్ధాత్మతో కూడా మనం బాప్తీసం పొందాలి. ఆ విధంగా జీవిస్తేనే పరలోక రాజ్యానికి చేరగలుగుతాం. ప్రభు దృష్టికి ఈ లోకంలో పరిశుద్ధంగా ఇష్టంగా బ్రతికితేనే ప్రభు రాజ్యానికి చేరగలుగుతాం అన్న విషయాన్ని గమనించి ప్రభుకి అంగీకారమైన బ్రతుకు బ్రతకడానికి ప్రయత్నిద్దాం. తద్వారా దేవుడిచ్చే ఆ యొక్క పరలోక రాజ్యానికి చేరుదాం. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.